నమస్కారం. నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి కేరళ నుంచి మాట్లాడుతున్నాం. మనము ఆల్రెడీ డయాబెటీస్ గురించి చాలా డిస్కస్ చేశాము. బట్ అయినా ఎంతో కొంత అపోహ అనేది ఉంటుంది. ఈ షుగర్ అంటే షుగర్ వచ్చిన వాళ్ళకి ఏం చేయాలి డాక్టర్ గారు, ఏం తినాలి, ఏం తినకూడదు అనేది ఎప్పుడూ ఒక సమస్య. అంటే ఏది తింటే షుగర్ పెరుగుతుంది, ఏది తినకపోతే షుగర్ లో అవుతుంది అనేది చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. కొంతమంది మమ్మల్ని అడిగేది ఫ్రూట్స్ తినొచ్చా అంటారు, ఇవి తినొచ్చా, మిల్లెట్స్ తినాలా అంటారు. సో జనరల్గా ఇక్కడ మీరు ఆలోచించాల్సింది అంటే షుగర్ అనేది ఒక మెటబాలిక్ డిజార్డర్. అంటే మన శరీరము మనం ఏదైతే తీసుకుంటామో దాన్ని సరిగ్గా బ్రేక్ డౌన్ చేసుకోక మన మెటబాలిజాన్ని కరెక్ట్ చేయ కాబట్టే ఈ షుగర్ లెవెల్స్ అని అప్స్ అండ్ డౌన్స్ అవుతుంటాయి. అంటే మన బ్లడ్లో మన ఏదైతే ఇన్సులిన్ అనేది మన బ్లడ్లో ఈ షుగర్ని స్టోరేజ్ కోసం మన ప్యాంక్రియాస్ అనేది రిలీజ్ చేస్తుంది. కానీ అది ఆ స్టోరేజ్ అనేది బ్రేక్ డౌన్ అవ్వక ప్రతి షుగర్ అనేది చాలా ఎక్కువ ఎలివేట్ అవుతూ ఉంటుంది. దాన్ని షుగర్ వ్యాధి అంటాము. అయితే మరి దీనికి ఆల్రెడీ మనము ఔషధాలు చెప్పాము, ఆయుర్వేద ఔషధాలు చెప్పాము, దానికి పథ్యం చెప్పాము. పథ్యం అంటే అందరికీ తెలిసిందే, ఏదైతే మన బాడీకి ఎక్కువ టైం తీసుకొని డైజెస్ట్ చేసుకునే ఉంటుందో దాన్ని అవాయిడ్ చేయమంటాము. చాలా ఎర్లీగానే డిన్నర్ చేయమంటాం, 7:30-8 లోపల. సరైన వ్యాయామము, ఫిజికల్ యాక్టివిటీ అనేది మన మెటబాలిక్ ఫైర్ని పెంచుతుంది కాబట్టి ఇవి చేయమంటాము. అలానే ఎటువంటి కాంప్లికేషన్స్ లేని ఔషధాలు, లైక్ నేను ఎప్పుడు చెప్పినట్టు అయస్కృతి అని కానీ మధునాశిని అని కానీ ఇలాంటివి కొన్ని సజెస్ట్ చేస్తుంటాం. బట్ ఇక్కడ పర్టికులర్గా ఫుడ్స్ గురించి చూస్తే మనము ఇంటి ఫుడ్ ఏదైనా కానీ హ్యాపీగా తీసుకోవచ్చు అని చెప్తాం. ఎందుకంటే మనము ఎక్కడ ప్రాబ్లం క్రియేట్ చేస్తాం, ఐదర్ తీసుకుంటే చాలా ఎక్కువ తీసుకుంటాము, ఫిజికల్ యాక్టివిటీ చాలా తక్కువ ఉంటుంది, లేదంటే తక్కువ తింటాము, ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది. రెండు విరుద్ధమే. మన శరీరానికి మనకి అవసరాన్ని బట్టి మనం ఫుడ్ తీసుకొని దానికి తగ్గ వ్యాయామం చేయగలిగితే మన మెటబాలిజం అనేది చాలా కరెక్ట్గా ఉంటుంది. ఎస్పెషల్లీ డయాబెటిక్ వాళ్ళల్లో నేను ఎప్పుడో చెప్పినట్టు మందాగ్ని అంటామంటే ఈ జీర్ణశక్తి కొంచెం తగ్గిపోయి వీక్నెస్ అనేది చూస్తూ ఉంటాం. ఎప్పుడైతే జీర్ణశక్తి తగ్గుతుందో మనం కొంచెం తీసుకున్నా అది చాలా హెవీగా అనిపిస్తుంది. సో ఇక్కడ ముందుగా మనము షుగర్ని ఎలా కంట్రోల్ చేయాలి, షుగర్ని ఇమీడియట్గా ఫాస్టింగ్లు పోస్ట్ లంచ్లో ఎలా తగ్గించుకోవాలనే కన్నా దానికి ఈ రీజన్స్ అయ్యే వాటిని మన శరీరంలో ఈ మార్పులు జరిగిన దాన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేయాలి. ఈవెన్ జెనెటిక్ ఉన్న వాళ్ళలో కూడా మీరు చూసుకుంటే జెనెటిక్ ఫ్యాక్టర్స్లో అనొచ్చు, దాన్ని ఏం చేయలేమా రివర్స్ అంటే, జెనెటిక్ ఫ్యాక్టర్స్లో కూడా కాంప్లికేషన్స్ రాకుండా ఒక కంట్రోల్లో పెట్టుకోవడానికి తప్పకుండా మనము మన డైట్ మీద కంట్రోల్ ఉండాల్సి ఉంటుంది. దానికి మేము చెప్పేది ఏంటి, 4 to 5 times మన డేలో మన తీసుకునే ఫుడ్ ఉండాలి. అంటే డివైడెడ్ డోసెస్లో మన ఫుడ్ ఉండాలి. సే ఫర్ ఎగ్జాంపుల్ మనం రోజు బ్రేక్ఫాస్ట్ 8 o'clockకి 6 ఇడ్లీస్ తింటున్నామంటే లిమిట్ 4 ఇడ్లీస్కి, మళ్ళీ ఒక 2 అవర్స్ తర్వాత కావాలంటే ఇంకో ఇడ్లీ, ఇంకో 2 ఇడ్లీలు కానివ్వండి, లంచ్ కానివ్వండి, అలానే స్నాక్స్ టైంలో 4 o'clock 5 o'clock snacks లాంటివి, బాయిల్డ్ పీనట్స్ అని కానివ్వండి, మూంగ్ దాల్, ఎస్పెషల్లీ షుగర్ వాళ్ళకి మూంగ్ దాల్ ఉడకపెట్టిన పెసర్లని, గుండు పెసర్లు అంటాము, వీటిని తీసుకోవడము. అలానే మార్నింగ్ టైమ్స్లో వీలైతే 11 to 4 o'clock in between మీల్స్లలో సొరకాయని జ్యూస్ లాగా తీసుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ఒబేసిటీ ప్రాబ్లము, అలానే షుగర్ కంట్రోల్ అంటే ఇన్సులిన్ని కంట్రోల్గా ఉంచడంలో సొరకాయ జ్యూస్ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలానే అలసందలు, ఇవి మనం ఏంటంటే మెయిన్ మీల్స్తో పాటు అంటే మధ్యాహ్నము రాత్రి మీల్స్కి మధ్యలో అలసందలు లాంటివి కూడా తీసుకోవడం వల్ల చాలా ఈ గ్లైసిమిక్ ఇండెక్స్ని మెయింటైన్ చేస్తాము. డిన్నర్ కూడా 7:30 8 లోపల మనము ఫినిష్ చేసుకోవడానికి చూడాలి. ఇంకో కామన్ క్వశ్చన్ ఏంటి, డాక్టర్ గారు రైస్ తినొచ్చా అంటారు. శుభ్రంగా హ్యాపీగా మధ్యాహ్నం టైంలో రైస్ అనేది ఒక కప్ ఆఫ్ బౌల్ యాజ్ యూజువల్గా 1 to 2 cups of వెజిటబుల్స్తో మంచిగా తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఎనర్జీ కూడా కావాలి కాబట్టి అన్ని న్యూట్రియంట్స్ ఉండాలి. ఇక్కడ అవాయిడ్ చేయాల్సింది ఏంటి, హై స్టార్చ్, హై క్యాలరీస్ ఉన్నవి, లైక్ ఎక్కువ మనము ఎక్కువ డిపెండ్ అయ్యేది బయట ఫుడ్స్ తీసుకున్నప్పుడు డెఫినెట్లీ ఇవి బాడీకి హ్యాంపర్ చేస్తాయి. అలానే నైట్ టైమ్స్లో నా సజెషన్ ఏంటంటే మనము మన డైట్లో మిల్లెట్స్ యాడ్ చేయడం అనేది ఐదర్ లంచ్లో కానివ్వండి, బ్రేక్ఫాస్ట్లో కానీ, డిన్నర్లో కానీ ఈ మిల్లెట్స్ ఏదో ఒక రూపంలో ఐదర్ దోశ ఫామ్లో కానివ్వండి, are main course like chapati లాగా కానివ్వండి, లేదంటే జావా లాగా ఏదో ఒక మన మెయిన్ కోర్స్లో యాడ్ చేయటం వల్ల ఏమవుతుందంటే మిల్లెట్స్కి ఉండేది లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది, హై ఎనర్జీ ఉంటుంది, హై ఫైబర్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ మిల్లెట్స్ అనేవి కూడా చాలా మంచిగా ఉపయోగంగా ఉంటాయి. అలానే రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. వీటితో పాటు ఆయుర్వేదంలో సరే డాక్టర్ గారు ఇవన్నీ చేసినా అసలు కంట్రోల్కి తెచ్చుకోవాలన్నప్పుడు ఆయుర్వేదంలో దీనికి పంచకర్మలో వీరేచన థెరపీ అనేవి కానివ్వండి, బస్తీ అని కానీ అడ్వైస్ చేస్తారు. అంటే ఎందుకంటే అసలు ఫస్ట్ ఎక్కడైతే శరీరంలో ఈ టాక్సిన్స్ ఉన్నాయో వాటిని క్లీన్ చేయటంలో, అంటే ఇది ఒక పైత్యానికి సంబంధించిన వ్యాధి కాబట్టి పైత్యాన్ని మనం బ్లడ్లో నుంచి తగ్గించగలిగితే అప్పుడు మామూలుగా ఏదైనా మెడిసిన్ అడ్వైస్ చేసినా కానీ దానికి మంచి ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. అలానే స్ట్రెస్ని తగ్గించుకుంటూ నేను చెప్పిన డైట్, వాటర్ ఇంటేక్ మంచిగా ఉండి అండ్ రెగ్యులర్గా మేము ఆయుర్వేద వైద్యులుగా చెప్పేది త్రిఫలా చూర్ణం అంటాం. కరక్కాయ, తానికాయ, ఉసిరికాయని సమపాలలో తీసుకొని చూర్ణంలాగా చేసుకొని రోజు నైట్ ఒక చెంచా గోరువెచ్చలో తీసుకోవడం వల్ల రోజువారీ బాడీలో ఉండేది క్లిన్స్ అవుతూ ఉంటుంది. వీటితో మనం షుగర్ని కంట్రోల్లోనే కాకుండా వాటి వల్ల వచ్చే ఈ కాంప్లికేషన్స్ లైక్ న్యూరోపతి కానీ ఇతరత్ర ప్రాబ్లమ్స్ నుంచి కూడా డెఫినెట్లీ రక్షించబడతారు. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలంటే నా నంబర్ వచ్చి 7658909501. Thank you.